Hi friends, welcome to the BR farms. ఈరోజు మనం ఒక వీడియో సేల్స్కి తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు వచ్చేసి రసంగి పుంజు, ఫుల్ మెట్టవాటం, రెచ్చవాటం కూడా అనొచ్చు. బ్రదర్ పేరు వచ్చేసి గోపి. బ్రదర్ అడ్రస్ వచ్చేసి ముదిగొండ మండలం సిరిమరిగా చెప్పడం జరిగింది. ఆ బ్రదర్ వచ్చేసి దీన్ని 11,000గా చెబుతున్నారు. మీలో ఎవరికైనా ఈ పుంజు నచ్చినట్లయితే బ్రదర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవచ్చు. దీని ఏజ్ వచ్చేసి 11 నెలలు, 2.5 కేజీలుగా ఉంటుందని చెప్పారు బ్రదరు. ఒకటి గుర్తుపెట్టుకోండి బ్రదర్, మీలో ఎవరికైనా నచ్చితే దగ్గరుంటే వెళ్ళి చూడటం కానీ, లేదంటే వీడియో కాల్లో కానీ వీడియోస్ కానీ పెట్టుకొని అన్నీ ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని మాత్రమే తీసుకోండి. ఎందుకంటే తీసుకున్న తర్వాత ఇబ్బంది మీరు పడొద్దు, అమ్మినందుకు ఆయనని ఇబ్బంది పెట్టొద్దు. మీకు అన్ని విధాలుగా నచ్చినప్పుడే తీసుకోండి, ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి. ఆ బ్రదరు వీలైతే ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తున్నారు. ఇంకోసారి చెప్తున్న, బ్రదర్ అడ్రస్ వచ్చేసి ముదిగొండ మండలం సిరిమరిగా చెప్పారు. బ్రదర్ పేరు వచ్చేసి గోపి. బ్రదరు వీలైన ప్రదేశాలకి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తున్నారు. ఇంకా ఎవరికైనా దగ్గరలో ఉంటే వెళ్ళి దగ్గరుండి చూసుకుంటే ఇంకా మంచిదని చెప్పారు బ్రదరు. చూస్తున్నారు కదా, మంచి కండిషన్లో ఉంది పుంజు. పట్టానే ఇంకా 11 నెలలు అంటే పట్టా కింద వస్తుంది. ఎవరికైనా బ్రీడింగ్ సెక్షన్కి కూడా కావాలన్నా కూడా ఉపయోగపడుతుంది. ఇంకోటి ఫ్రెండ్స్, మన వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. వీడియో నచ్చితే ఎవరికైనా సబ్స్క్రైబ్, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా ముందు పెట్టబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా ఫ్రెండ్స్, మన ఈ సేల్స్కి పెట్టలేదని చాలామంది ఫోన్ చేసి అడగడం జరుగుతుంది. ఏంటంటే ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న పిల్లలన్నీ సేల్స్ అయిపోయినవి. మొత్తం 100 పిల్లలలో 80 పిల్లలు మిగిలాయి. 80 పిల్లలు మొత్తం అమ్మేశాము. ఒక 10 పిల్లలు మాత్రమే మనం ఉంచుకోవడం జరిగింది. మళ్ళీ eggs పెట్టడం జరుగుతుంది. మళ్ళీ eggs పిల్లలు అయిన తర్వాత నేను మళ్ళీ సేల్స్ వీడియోస్ అనేది పెడతాను. ఖచ్చితంగా సేల్స్ అనేవి పెడతాను. చూడండి, రెగ్యులర్గా మన ఫాలో కండి, మన ఐడిని సబ్స్క్రైబ్ చేసుకొని మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతుంటే మన సేల్స్ వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. వీడియోస్ అనేది ఖచ్చితంగా చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.